హాయ్ ఫ్రెండ్స్, ఒకప్పుడు ఒక మాదిరిగా ఉంటే చాలు జనాలకు సినిమాలు నచ్చేసేవి. కానీ జనాలు కూడా ఇప్పుడు కొత్తదనం కోరుకుంటున్నారు. ఏదైనా ట్రెండ్కు దగ్గరగా ఉండాలి, లేకపోతే సినిమాకి కనెక్ట్ కావడం లేదు జనాలు. సరిగ్గా ఇదే పాయింట్ ని పట్టేశారు మన డైరెక్టర్స్. ఒక తాత చెప్పిన బూతు డైలాగ్ ఫేమస్ కావడంతో ఏకంగా దాని మీద పాట కూడా రెడీ చేశారు. సూపర్ స్టార్ మహేష్ బాబు, మాటల మాంత్రికుడు త్రివిక్రమ్ కాంబినేషన్ లో వస్తున్న మూడో సినిమా గుంటూరు కారం. ఇందులో dancing queen Sreeleela, hit 2 beauty Meenakshi Chaudhary హీరోయిన్లుగా చేస్తున్నారు. ఎస్ఎస్ తమన్ మ్యూజిక్ అందిస్తున్నారు. ఈ సినిమా నుంచి కుర్చీని మడత పెట్టి అనే ఊరా మాస్ సాంగ్ ను రిలీజ్ చేశారు. ఈ సాంగ్ లో మహేష్, శ్రీలీల మాస్ స్టెప్స్ అదిరిపోయాయి. ఈ కుర్చీ మడత అనే పదం సోషల్ మీడియాలో ఒక తాత కారణంగా వైరల్ అయింది. ఆయనే కాలా పాషా అలియాస్ కుర్చీ తాత. ఈ డైలాగ్ సోషల్ మీడియాలో బాగా వాడేస్తున్నారు. కాలా పాషా అలియాస్ షేక్ అహ్మద్ పాషా పేరు ఏదైనా కుర్చీ తాతగా ఫేమస్ అయిన ఈ తాత ఒక్క డైలాగ్ తో సోషల్ మీడియాలో సెన్సేషన్ గా మారిపోయాడు. ఇప్పుడు సినిమాల్లోనూ వరుసగా కనిపించేలా ఉన్నాడు. తన టాలెంట్ తో అందరినీ షాక్ చేసేలా ఉన్నాడు. ఇప్పటికే మహేష్ గుంటూరు కారం సినిమాతో సినిమాల్లోకి ఎంట్రీ ఇచ్చిన కాలా పాషా తన డైలాగ్ తో మొదలయ్యే పాటలో తన లైన్స్ తనే డబ్బింగ్ చెప్పుకున్నాడు. ప్రసాద్ రికార్డింగ్ స్టూడియోలో తమన్ ఆధ్వర్యంలో కుర్చీ మడతంటూ ఊగిపోయాడు. ఆ సాంగ్ కు మహేష్, శ్రీలీల వేసిన స్టెప్స్ తో మరోసారి ఈ తాత వైరల్ అయ్యాడు. రీసెంట్ గా ఓ యూట్యూబ్ ఛానల్ కి ఇచ్చిన ఇంటర్వ్యూలో మహేష్ సాంగ్ పై కుర్చీ తాత మాట్లాడుతూ, ఆ సినిమాలో మహేష్ బాబు గారు నా కుర్చీ డైలాగ్ తో పాట చేసి డ్యాన్స్ చేసినందుకు సంతోషంగా ఉంది. అంత గొప్ప నటుడు నా డైలాగ్ కి పాట చేశాడంటే ఆనందంగా ఉంది. ఇది దేవుడిచ్చిన అదృష్టం, మీ అభిమానం. నాకు అవకాశం వస్తే ఆ పాటకి ఖచ్చితంగా డ్యాన్స్ చేస్తాను అని చెప్పారు. ఇక మూవీ యూనిట్ ఈ కుర్చీ తాతకు ఇందులో డీజే మిక్స్ చేసిన హరీష్ కు కొంత అమౌంట్ ఇచ్చారని సమాచారం. అయితే కుర్చీ తాతను ఇప్పట్లో వదిలేలా లేడు త్రివిక్రమ్. ఎందుకంటే గుంటూరు కారంలో అవకాశం ఇచ్చినట్టే త్రివిక్రమ్ అల్లు అర్జున్ కాంబోలో రాబోతున్న అప్కమింగ్ ప్రాజెక్ట్ లో కూడా కుర్చీ తాతకు రెండో అవకాశం ఇస్తున్నట్లు స్వయంగా కుర్చీ తాత చెప్పాడు. అయితే గుంటూరు కారం కుర్చీ తాత సాంగ్ కి కొందరు మాస్ సాంగ్ అంటూ ఎంజాయ్ చేస్తుంటే, ఇంకొందరు మహేష్ అంత పెద్ద స్టార్ అయ్యుండి ఇలాంటి చిల్లర డైలాగ్స్ కి స్టెప్ వేయడం బాగాలేదని అంటున్నారు. ఏది ఏమైనా సరే కుర్చీ తాత మాత్రం ఫేమస్ అయిపోతున్నాడు. ఈ రోజు ప్రిన్స్ మహేష్, రేపు ఐకాన్ స్టార్ అల్లు అర్జున్, ముందు ముందు ఎవరో చూడాలి.